కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు గురువారం ఆ సాయినాథునికి చాలా ప్రీతికరమైన రోజండి. అలాగే ఆ సాయినాథుని తలుచుకుంటూ ఆయన ధ్యానంలో ఈరోజు శ్రీ సాయి లీలామృతంలో ఒక అధ్యాయం అయితే విందామండి, రండి. omsairam. ఆశ్రిత కల్పవృక్షము. భగవంతుడు సర్వజీవులను సృష్టించి సర్వులకు తండ్రి అయ్యాడు. తానే పంచభూతాలై తన నుండే జీవులందరికీ దేహాలు పోషణ ఇచ్చి తల్లి అయ్యారు. వేదాలు మొదలుకొని సర్వశాస్త్రాలు అనుగ్రహించి ఆప్తవాక్యం చెప్పే మిత్రుడయ్యారు. సకల సృష్టిని తన ఆధీనంలో ఉంచుకోవటం వలన జీవులకు ఈశ్వరుడయ్యారు. మహనీయుల రూపంలో అవతరించి మహనీయుల రూపంలో అవతరించి గురువయ్యారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇన్ని రీతుల సర్వజీవుల శ్రేయస్సు కోసం తనను తానే వారికి దత్తం అంకితం అయ్యారు. భూమి మీద ఆయన ప్రతిరూపమైన సగద్గురువు సద్గురువు రూపంలో ఆయన అవతరించారు. తనను ఆశ్రయించిన వారందరికీ కల్పవృక్షము, కామధేనువు, చింతామణి అవుతారు. అదే శ్రీసాయి చరిత్ర అంతా కూడా. అందుకే ఆయన చరిత్రను శ్రీసాయి లీలామృతము అనడం సమంజసం. omsairam. కేవలం మాట మాత్రంతో baba ఎందరికో బాధలు తీర్చారు. ఒకరోజు శ్యామ ఆయన చేతులు తుడుస్తుంటే ప్రేమగా ఆయన అతని బుగ్గ గిల్లారు. అతడు కోపం నటిస్తే, డెబ్బై రెండు జన్మల నుండి రక్షిస్తున్నా నిన్ను ఎన్నడూ గిల్లనైనా లేదు, ఇప్పుడు తాకి తాకముందే కోపగించుకుంటావెందుకు అన్నారు. ఇలా గిల్లే దేవుడు మాకొద్దు, ప్రేమతో ముద్దులు మిఠాయిలు పెట్టే దేవుడే కావాలి. అటువంటి మీపై నాకు పూర్ణ విశ్వాసం ఉండేలా అనుగ్రహించండి అన్నారు. శ్యామ, సాయి నేనెందుకు నేనెందుకే వచ్చాను అని ఆశీర్వదించారు. కానీ ఇతనికి ఒకసారి పాము కరిచి త్వరగా విషమెక్కుతున్నది. అతని స్నేహితులు వీరోబా ఆలయానికి పోదామన్నా అతడు మసీదుకే వచ్చి మెట్లెక్కుతున్నాడు. baba ఉగ్రు ఉగ్రులై, ఓరి దొంగ పూజారి, పైకెక్కవద్దు, దిగు పో బయటికి, పైకెక్కావో జాగ్రత్త అని గద్దించారు.
శ్యామ నివ్వరబోయాడు. ఆయన మరుక్షణమే ఎంతో ప్రేమగా, భయం లేదు, ఈ ఫకీరు నిన్ను తప్పక కాపాడుతాడు అన్నారు. తక్షణమే శ్యామకు బాధంతా తగ్గిపోయింది. అంతకు ముందు ఆయన కసిరినది అతని రక్తంలో కలిసిపోయి పైకెక్కిపోతున్న విషాన్ని. శ్రీమతి మాలాంబాయికి క్షయరోగం వచ్చింది. ఏ చికిత్స ఉపకరించకపోయేసరికి ఆమె షిరిడి వచ్చింది. baba ఆమెను ఆశీర్వదించి కేవలం దుప్పటి మీద మాత్రమే పడుకోమని, నీరు మాత్రమే తాగమని చెప్పారు. వారం రోజులలో ఆమె మరణించింది. నాడు ఉదయం ఎనిమిది గంటలనైనా baba చావడిలోనే ఉండిపోయారు. దహనానికి ఏర్పాట్లు జరుగుతుండగా ఆమెకు తిరిగి ప్రాణం వచ్చింది. ఆమె నన్నెవరో నల్లటి మనిషి ఎత్తుకుపోతుంటే నా కేక విని సాయి వచ్చి నన్ను విడిపించుకొచ్చారు అని చెప్పింది. అంతవరకు ఆమె చావడిని చూడనే లేదు. అయినా దానిని చక్కగా వర్ణించి చెప్పింది. సరిగా ఆమె లేచే సమయానికి సాయి ఆవేశంతో తిడుతూ సట్కాతో బెదిరిస్తూ ఎందుకు బయటకొచ్చారో అప్పుడు అందరికీ అర్థమైంది. డాక్టర్ పిల్లేకు నారి కురుపు లేచింది. అతడు ఆ బాధ భరించలేక దానిని పది జన్మలలో అనుభవించేలా చేయమని బాబాకు చెప్పాడు. సాయి పది జన్మలెందుకు, పది రోజులు చాలు అని చెప్పి అతనిని రప్పించి తమ దిండుకు ఆనుకోమని చెప్పి సర్వకర్త అయిన దైవాన్నే శరణు పొంది ఓరిమితో కర్మఫలం అనుభవించు, ఆయన ఎలా చక్కబెడతారో చూడు అన్నారు. మరురోజు ఇప్పుడొక కాకి వచ్చి నీ కురుపును పొడవగానే బాధ తగ్గిపోతుంది అన్నారు. ఇంతలో పక్కనే పనిచేస్తున్న అబ్దుల్లా పొరపాటున పిల్లే కాలు తొక్కేస్తాడు. అది పగిలి పురుగులన్నీ బయటకు వచ్చేస్తాయి. తర్వాత అతడు కాకి వచ్చేదెప్పుడో అంటే ఆ కాకి వచ్చి కురుపును పొడిచింది అన్నారు baba. కొద్ది రోజులలో ఆ కురుపు మానిపోయింది. ఎందుకో గాని అబ్దుల్లాను కాకి అనేవారు baba. ఒకసారి మసీదులో ప్లేగు చెలరేగి అందరూ ఊరు విడిచిపోతున్నారు. అప్పుడు నందారాం మార్వాడికి కూడా కళ్ళు ఎర్రబడ్డాయి. అతడు భయంతో ఊరు విడిచిపోవటానికి అనుమతి కోరితే సాయి, నీవు పారిపోనక్కరలేదు, నేనున్నంత వరకు నీకెట్టి ప్రమాదము ఉండదు అన్నారు. అప్పుడే అతడికి జ్వరం తగ్గిపోయింది. అలానే పంతొమ్మిది వందల పదకొండులో ఒక వైశ్యుడు తన కుమార్తెను మోసుకొచ్చాడు. ఆమె కాళ్ళు చచ్చుబడిపోయాయి. సాయి ఆమెను ఆశీర్వదించి కొద్ది రోజులు షిరిడీలో ఉండమన్నారు.
మూడవ మూడవ రోజు కల్లా ఆమె లేచి నడవసాగింది. అలాగే ఆయన గయాసిస్ అనే రైల్వే ఉద్యోగి భార్యకు పక్షవాతం తగ్గించారు. పర్భని నుంచి ఒకడు వచ్చి తనపై మంత్రప్రయోగం జరిగిందని, దాని వలన అన్నం వెంట్రుకల్లా కనిపించి కంపు కొడుతున్నదని, తనదె తననెవరో రక్షించలేకపోతున్నారని చెప్పుకొని వచ్చారు. అప్పుడు baba అల్లా అచ్చా కరేగా అని ఆశీర్వదించారు. అంతటితో ఆ బాధ తొలగింది. ఒకరోజు ఒక నిరుపేదరాలు నమస్కరించగానే baba, అమ్మా, నీ ఇంటికి వస్తున్నాను, నిరాకరించవద్దని నీ భర్తతో చెప్పు అన్నారు. ఆమెకేమీ అర్థం కాలేదు. సరిగ్గా అప్పుడే వాడాలో ఉన్న దీక్షిత్కు ఆ కుటుంబానికి సహాయం చేయమని సహాయం చేయాలనిపించింది. అతడు ఒక కవరులో పైకం వచ్చి మసీదు మసీదు చేరి, baba ఇది పంపానా అన్నారు. ఎవరికి, ఏమిటి అని అడగకుండానే సాయి పంపించు అన్నారు. ఆ పైకం చూడగానే ఆ పేద ఆ పేదరాలికి సాయి మాటలు అర్థమయ్యాయి. కో కోరకగానే లభించిన సహాయం సాయి అందించారని ఆ ఆ భక్తురాలు చాలా సంతోషపడింది. ఒకరోజు నిరుపేద అయిన కార్నిక్ను చూచి సాయి నవ్వుతూ ఆవో షాహుకార్ అన్నారు. కొద్ది రోజు సంవత్సరాలలోనే అతడు కోటీశ్వరుడయ్యాడు. omsairam. అలాగే మరొక భక్తుడు భీమాజీ పాటేల్కు క్షయరోగం వచ్చి తరచూ నెత్తురు కక్కుతూ ఉన్నారు. వైద్యులు అతడు బ్రతకడని చెప్పేశారు. నానాసాహెబ్ సలహాలపై అతడు షిరిడి దర్శించాడు. శ్రీసాయి మొదట అతడికి ఆ వ్యాధి పూర్వం పాపం వల్ల వచ్చిందని తాము నివారించమని చెప్పేశారు. కానీ అతడు కన్నీటితో శరణు వేడితే వేడితే కరిగిపోయి, భయపడకు, ఈ మసీదులో కాలు పెట్టగానే ఎంత కష్టమైనా తీరవలసిందే, ఇక్కడి ఫకీరు దయామయుడు అన్నారు. సాయిని దర్శించిన క్షణం నుండి అతనికి నెత్తురు కక్కటం ఆగిపోయి అతని పరిస్థితి మెరుగు కాజొచ్చింది. baba అతడిని భీమాబాయి ఇంటి వద్ద ఉంచారు. నిజానికి ఆ ఇల్లు అటువంటి రోగికి ఏమాత్రమూ తగదు. కొద్ది రోజులకు అతడికి రెండు కలలు వచ్చాయి. మొదటి కలలో పద్యాలు వల్లించి వల్లించినందుకు భీమాజీని టీచర్ కొట్టాడు. రెండవ కలలో అతడి గుండెల మీద ఎవరో గాని పెద్ద రోలర్ను అటు ఇటు దొర్లిస్తున్నారు. అతనికి భరించలేనంత బాధ కలిగింది. మెలకువ వచ్చేసరికి అతని వ్యాధి పూర్తిగా నయమైంది.
అందుకు కృతజ్ఞతగా అతడు శ్రీసాయి సత్యవ్రతం చేసుకోసాగాడు. గ్రహ బలం కూడా గురుని అనుగ్రహ బలానికి లోకువే. ఒక జ్యోతిష్యుడు ఒకరోజు బూటీకి గండమున్నదని చెప్పాడు. బూటీతో సాయి, ఏమిటి నీకు గండమున్నదా? అదేమి చేస్తో చేస్తుందో నేను చూస్తాను అన్నారు. నాడు చీకటి పడ్డాక బూటీ బయటకు వెళ్ళినప్పుడు ఒక పెద్ద పాము ఎదురైంది, కానీ ఏమీ చేయలేదు. ఒకసారి మేరీకర్తో కూడా సాయి, నీకు ద్వారకామాయి తెలుసా? ఇప్పుడు నీవు కూర్చున్నది అదే. ఈ మసీదు తల్లిని ఆశ్రయిస్తే కష్టాలు తొలగుతాయి అన్నారు. అప్పుడు తన చేయి పాములా పెట్టి ఆ పెద్ద మసీదు ఆ పెద్ద మనిషి భయంకరుడే కానీ ద్వారకామాయి బిడ్డలను అతడేమీ చేయలేడు, అతన్ని మనం వినోదంగా చూడగలం అన్నారు. అతడు ఆ మరుసటి రాత్రి చీతలి చేరి మారుతి ఆలయంలో బస చేశారు. అక్కడి అతడి ఉత్తరీయం మీద పెద్ద పాము పడుకుంది, కానీ ఏమీ చేయలేదు. సాయి మనల్ని ఏ రూపంలోనైనా రక్షించవచ్చు అని తెలుస్తుంది. omsairam. అలాగే మన సాయి భక్తులలో ఎంతమంది అయితే షిరిడీ వెళ్ళారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే షిరిడీని ఎన్నిసార్లు మీరు దర్శనం చేసుకున్నారో అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. omsairam. టెండూల్కర్ అనే భక్తుని కుమారునికి జాతకంలో గ్రహాలు దశ బాగాలేదని కనుక అతడు పరీక్షలో కృతజ్ఞతుడు కాజాలడని జ్యోతిష్యులందరూ చెప్పారు. అంతటితో ఆ యువకుడు భయపడి ఆ సంవత్సరం పరీక్షకే వెళ్ళనే వెళ్ళనని పట్టుబట్టాడు. అతని తల్లి ఆ విషయం baba తో చెప్పుకున్నది. baba, నన్ను నమ్ముకొని మీ వాడికి చెప్పు, ఆ జాతకాలు జ్యోతిష్యాలు చెప్పిన ఫలితాలు అవతల పారేసి బుద్ధిగా చదువుకోమని, ధైర్యంగా పరీక్షకు వెళ్ళమను, తప్పక పాస్ అవుతాడు అన్నారు. అతడు అన అనగానే పరీక్ష పాస్ అయ్యారు. అలాగే దామోదర్ రాస్నేకు చాలా కాలం సంతానం కలగలేదు. జ్యోతిష్యులందరూ కూడా అతనికి సంతాన ప్రాప్తే లేదని చెప్పారు. కానీ సాయి అనుగ్రహంతో అతనికి బిడ్డలు కలిగిన లీల క్రిందటి అధ్యాయాల్లో చూద్దాం రండి. omsairam. ఒకసారి మార్తాండ్ అనే దర్జావానికి జబ్బు చేసింది. అతనితో సాయి, నీవు నీమ్గావ్లోని డేంగ్లే వద్దకు వెళ్ళు, ఆదరిస్తాడు అన్నారు. అతడు నీమ్గావ్ చేరగానే డేంగ్లే baba నాకు కలలో కనిపించి నిన్ను నా వద్దకు పంపుతున్నానని చెప్పారు. ఇది నీ ఇల్లు అనుకొని కావలసినవన్నీ నిస్ నిస్సంకోచంగా అడుగు అన్నారు. మార్తాండ్ త్వరలో కోలుకున్నాడు. ఒకరోజు యశ్వంత్ దేశ్ పాండే అనే భక్తుని తండ్రిది సాయిని దర్శించి తనకు కళ్ళు కనిపించటం లేదని చెప్పాడు. దైవం మేలు చేస్తాడని ఆయన ఆశీర్వదించగానే అతడికి దృష్టి వచ్చింది. మరొక అంధుడు తనకు వారి దర్శన భాగ్యం కలుగలేదని బాధపడ్డాడు. తక్షణమే అతడికి దృష్టి వచ్చి సాయిని తృప్తిగా చూచాక మరలా పోయింది. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో బలరాం దురంధర్ సోదరులు సాయిని దర్శించారు. వారితో సాయి మనం అరవై జన్మల నుండి సన్నిహితులం అని చిలిం పీల్చి బలరాంకి బలరాంకిచ్చారు. అభ్యాసం లేని అతడు ఎంతో కష్టం మీద పొగ పొగ పీల్చాడు. ఆరు సంవత్సరాలుగా అతనిని బాధిస్తున్న ఉబ్బసం వాటితో అంతరించింది. omsairam. ఒకరోజు బాపు సాహెబ్ జోగ్ తన తండ్రి శ్రద్ధానికి తన శాఖ బ్రాహ్మణులను తీసుకురావటానికి బయలుదేరాడు. కానీ బ్రాహ్మణులు వారికై వారే వస్తారని baba చెప్పారు. సరిగ్గా ఆ రోజుకు పొంతంబా నుండి ఇద్దరు బ్రాహ్మణులు సాయి వద్దకు వచ్చారు. ఆయన వారిని జోగ్ వద్దకు పంపారు. వారిద్దరూ గొప్ప పండితులేగాక జోగ్ శాఖ శాఖవారే. అయితే ఒకరోజు ఠానే నుండి ఒక పెద్ద మనిషి వచ్చి తన కుమారుడు కొన్ని సంవత్సరాలుగా కనిపించలేదని సాయితో మొరపెట్టుకున్నాడు. baba అన్నారు, తప్పక త్వరలో నీ బిడ్డను కలుసుకుంటావు. కానీ అతనికి వెంటనే సెలవివ్వక రెండు రోజులు షిరిడీలోనే ఉంచేశారు. మూడవ రోజు అతడు మన్మాడు బొంబాయి వెళ్ళే రైలులో ఠానే చేరాడు. అప్పుడే బొంబాయి నుండి రైలు వచ్చింది. అందులోంచి అతని కుమారుడు దిగాడు. తండ్రి కొడుకులిద్దరూ ప్లాట్ఫామ్ మీద కలుసుకున్నారు. అప్పుడు ఏం చేయాలో మనకంటే ఎక్కువ baba కే బాగా తెలుసునని గుర్తుంచుకోవాలి. అదే సబూరి. omsairam. మండు వేసవిలో ఒక మధ్యాహ్నం ఒక మేకపిల్ల ఎండకు తట్టుకోలేక క్రింద పడింది. సాయి దాని చుట్టారా తిరిగి దానిపై నీళ్లు చల్లారు. వెంటనే లేచి అది గంతులేస్తూ వెళ్ళిపోయింది. కేవలం సాయి సన్నిధే జీవులకు స్వస్థతకు చేకూర్చగలదు. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఒక పిచ్చి కుక్క గ్రామంలోని ఇతరుల కుక్కలను తరిమి తరిమి కరుస్తూ ఉన్నది. అప్పుడు గ్రామస్తులు దానిని చంపాలని తరుము తరుముతుంటే అది వచ్చి మసీదులో సాయి వెనుక చేరింది. వాళ్ళు దానిని బయ బయటకు తరమమని కోరితే సాయి వారిని తిట్టి వెళ్ళగొట్టారు. ఆ తర్వాత ఆ కుక్కకు కానీ దాని వలన మీరే ప్రాణికి కానీ ఎలాంటి బాధ కలుగలేదు. omsairam. ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరూ omsairam అని కామెంట్ అయితే చేయండి. వారి సన్నిధి పతితులలో నైతిక పరివర్తన కలిగించేది. ఒక యువకుడు త్రాగడం మానుకోలేకుంటే అతన్ని షిరిడీలో వారముండమని సాయి ఆదేశించారు. అంతటితో అతనికి ఆ దురభ్యాసం తొలగిపోయింది. అలాగే సంబారేతో ఆయన, ఇదే నా హెచ్చరిక, నువ్వు త్రాగుడు మానాలి, లేకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అన్నారు. అంతటితో ఆ కోరిక అతడికి నశించింది. ఒకప్పుడు పై అధికారి అతనిని త్రాగమని నిర్బంధించారు. సంబారే స్థాయిని నిర్మి స్మరించగానే దీపాలు ఆరిపోయాయి. ప్రక్కనున్న మిత్రుడు అతని గ్లాసులోని మద్యం త్రాగేస్తాడు. అప్పుడు మరుక్షణమే లైట్లు వెలిగాయి. సంబారే మద్యం త్రాగాడని తలచి అధికారి సంతోషిస్తాడు. అలాగే మరొక కథ. గోవా నుండి వచ్చిన ఒక భక్తుడు ముప్పై ఐదు రూపాయలు సమర్పించగా సాయి తీసుకొనగా నిగూఢ రీ రీతిన ఇలా చెప్పారు. ఏంటి అంటే, నా వద్ద ముప్పై సంవత్సరాలుగా ఉంటున్నావు కదా, దుస్సంగత్యానికి లోనై ఒక రాత్రి గోడకు కన్నం వేసి ముప్పై వేలు దొంగిలించాడు. ఆ దిగులుతో నేను పిచ్చెక్కినట్లు పిచ్చెక్కినట్లు కూర్చున్నాను. ఒక ఫకీర్ వచ్చి నా దిగులుకు కారణం విని, షిరిడీలో saibaba అనే మహాత్ముడున్నాడు, నీపై తిరిగి నీ పైకం తిరిగి వస్తే షిరిడీ వస్తానని మొక్కుకున్నావు, అంతవరకు భోజనంలో నీకిష్టమైన వంటకం తినడం మానుకో అని అన్నారు. అలాగే చేస్తే కొద్ది కాలానికి ఆ వంటవాడు తిరిగి వచ్చి పశ్చాత్తాపంతో పైకం తిరిగి ఇచ్చాడు. వెంటనే షిరిడి బయలుదేరాను. మొదట నౌకలో సరంగు ఖాళీ లేదన్నాడు. ఇంతలో ఒక జవాను వచ్చి సరంగు నొప్పించి నన్ను నౌక ఎక్కించాడు. సాయి తన గత జీవితం అంతా వివరించటమే గాక ఆయన తనకు పైకం దొరికేలా చేసిన ఫకీరుని నౌకలో తనకు స్థలమిప్పించమని జవాను కూడా వారేనని ఆ భక్తుడు గుర్తించాడు. ఒకరోజు మధ్యాహ్నం రెండు గంటలకు baba ప్రధాన్ వచ్చాడా అని దీక్షిత్ను అడిగారు. లేదు, కబురు చేసేదా అన్నాడు. దీక్షిత్ చేయి అంటూ కొ అంటూ కొద్ది విభూదినిచ్చి ఇది పంపించు అన్నారు.
ఆ విభూది ఒక ఉత్తరము బాలా షింపి ద్వారా ప్రధాన్కు పంపాడు దీక్షిత్. అప్పుడు వెల్లడైన వివరాలు షిరిడీలో baba అతని గురించి హెచ్చరిస్తున్న క్షణంలో హైకోర్టులో కొందరు స్నేహితులతో మాట్లాడుతున్న ప్రధాన్ అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోయారట. కొద్ది సేపట్లో తనంతట తాను తెప్పరిల్లుకొని రైలులో ఇల్లు చేరాడు. తెల్లవారేసరికి విభూది జాబు జాబులతో బాలాషంపి బొంబాయి చేరాడు. సాయికి మన బాధలు నివేదించనక్కర్లేదు. ఆయన అనుక్షణము మనల్ని కనిపెట్టుకొని ఉంటారు. ప్రతి క్షణము మనతోనే ఉంటారు, మన వెంటే ఉంటారు. ఇదొక్కటి గుర్తుంచుకుంటే చాలు తల్లి. omsairam. శ్రీసాయి తమను నమ్మిన వారి వెంట నుండి కాపాడుతారు. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో శివరాత్రి ముందు రోజున హార్దాలో మేజిస్ట్రేట్గా పనిచేసిన చోటు చో చోటు భయ్య తన కుటుంబం అందరితో షిరిడి వెళ్ళారు. అప్పుడు వాళ్ళు నేమేవారి వద్ద నది ఒడ్డుకు చేరేసరికి చీకటి పడింది. ఎంత డబ్బిస్తామన్నా బెస్తవాళ్ళు పడవ చేయమన్నారు. దిక్కుతోచక వాళ్ళందరూ సాయిని స్మరిస్తుంటే తలగుడ్డ కఫ్నీ గల ఒక ఫకీరు వీరి వద్దకు వచ్చి, ఆడవాళ్లను తీసుకొని ఇంత పొద్దుపోయి వచ్చారేమి, పై ఆఫీసరు చేత చెప్పిస్తాను, వాళ్ళు యజమాని వచ్చా వచ్చైనా మిమ్మల్ని నది దాటించాలి అని చెప్పి పది అడుగులు వెళ్ళి ఇక కనిపించలేదు. ఇంతలో పడవ పడవవారే పరుగున వచ్చి అందరినీ పడవ మీద ఎక్కమని చెప్పి సామాన్లు పడవలో సర్దుకున్నారు. బాడుగ ఎంతో చెప్పమంటే మీ చిత్తం వచ్చినంత ఇవ్వండి, లేకుంటే ఏమీ ఇవ్వకండి అన్నారు. ఆ కుటుంబం షిరిడీ చేరాక జరిగినదంతా ఆమె ఆమె లీలలేనని సాయి సూచించారు. శ్రీ సాయి నమ్మిన వారిని ఎప్పుడూ కూడా ఆయన సురక్షితంగా జీవిత సాగరం దాటించి తమ చెంతకు చేర్చుకుంటారు తల్లి.
అలాగే పరీక్షల గురించి ఆలోచిస్తున్న వాళ్ళు, పరీక్షల గురించి బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు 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 చదువుకోవాల్సింది మీరు చదువుకొని, మీరు కష్టపడవలసింది కష్టపడి తరువాత మీరు ఆ సాయినాథుడికి వేడుకోండి. omsairam. సాయిదేవ తండ్రి, అందరూ పరీక్షలు బాగా రాసే బాగా రాయాలని, మీ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక కథ, చిన్న కథ కూడా చూద్దామండి. గణపతి దొంగుకం పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో సకుటుంబంగా షిరిడి వెళ్తున్నప్పుడు వారెక్కిన రైలు పెట్టెలో మర మరెవ్వరూ లేరు. అతడు భక్తి మార్గ ప్రదీప ప్రదీపిక అనే సంగ్రంథం పెద్దగా చదువుతున్నాడు. ఇంతలో పదిహేను నుండి ఇరవై మంది బిల్లులు ఆ పెట్టెలోకెక్కి అతని చెంతన కూర్చున్నారు. అలాగే వాళ్ళు తాను చదివేది విన వినటానికి వచ్చారని అనుకున్నాడు గణపతి దొంగ గణపతి దొంగ. ఐదు నిమిషాల తర్వాత రైలు వేగంగా పోతుండగానే వాళ్ళందరూ ఆ పెట్టె ఆ పెట్టెలలో నుండి దూకి పారిపోయారు. దోండే ఆశ్చర్యపోయి ఆశ్చర్యంతో తలుపు దగ్గరకు వెళ్ళి చూశాడు. ఆ బిల్లులు వెనుక చూస్తూ ఆ పరుగెత్తుతున్నాడు. దోండ్ కూడా వెనుకకు తిరిగి పెట్టెలో చూసి చూస్తే ఒక్క ఒక పక్కగా ఒక పక్కగా శ్రద్ధ ఫ ఫకీర్ ఒకరు కూర్చొని ఉన్నారు. ఆయన ఆ పెట్టెలోకి వచ్చారో అతడికి అర్థం కాలే అతడికి అర్థం కాలేదు. మరలా చూసేసరికి ఆయన అక్కడ లేరు. అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళు షిరిడి చేరగానే సాయి నవ్వి, అరే భద్రంగానే వచ్చారే అని అన్నారు. అప్పుడు సాయి, ఆ మార్గంలో బిల్లులు తరచూ రైళ్లు దోచేశారు దోసేవారు. అలానే ఒకప్పుడు నానా చందోర్కర్ ఒక అడవిలోనున్న ప్రసిద్ధమైన గణపతి ఆలయానికి బయలుదేరారు. రైలు ఆలస్యమే అతడు అడవి చేరేసరికి ప్రొద్దుగూకింది. అతడు ధైర్యం చేసి నడవసా నడకసాగింది. baba తొమ్మిది గంటలకు మందిరం మూసేస్తారు. నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను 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 ఎక్కడికి చేరుకోవాలి? నాకు ఒకప్పుడు ఒక కప్పు టీ కావాలని ప్రార్థించాడు. అతడు పది మైళ్ళు నడిచి ఆలయం వద్దకు రాగానే, ఏడి నానా వచ్చాడా అని పూజారి అనటం వినిపించింది. నేను వస్తున్నట్లు మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగాడు నానా. పూజారి అతనికి టీ అందిస్తూ, నానా వస్తున్నాడు, అతడికి టీ సిద్ధం చేయండి అని సాయి మాటలు వినిపించాయి. omsairam.